ఇప్పుడు మనం ఇంటికి సంబంధించిన వాస్తు గురించి చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. అయితే ఒక వ్యక్తి ఆర్థికంగా ఎదగాలి అంటే వారు చేసే వ్యాపారంలో ముందు సక్సెస్ అవ్వాలి, మంచి ఆర్థిక ఎదుగుదల అనేది ఉండాలి. వ్యాపార స్థలాల్లో చిన్న చిన్న సూపర్ మార్కెట్లు, జనరల్ స్టోర్స్ ఇలాంటివి పెట్టుకునే వాటికి కూడా వాస్తు అనేది అవసరమా?
అంటేనమ్మా, ఇప్పుడు ఒక వ్యక్తి గొప్ప వ్యాపారస్తుడు కావాలని కోరికలమ్మా, అంటే కలగంటాడు, దాంట్లో దోషం లేదు. కానీ మరి మనం ఒక గొప్ప వ్యాపారస్తుడు కావాలి అంటే మన క్షేత్రం గొప్ప క్షేత్రమై ఉండాలి. అంటే ప్రథమ శ్రేణి స్థలము, ఉత్తమ ఫలితాలు ఇచ్చే క్షేత్రములో నివాసం ఉంటే మన వ్యాపారాలు బాగుంటాయి వాస్తు ప్రకారం. కానీ మన క్షేత్రం బాగలేకుండా నేను వ్యాపారాల్లో రాణించాలంటే అంతగా రాణించలేము. ఎందుకంటేనమ్మా దేశంలో మేధావులు ఉన్నారు, పండితులు ఉన్నారు, గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు ఉన్నారు. వాళ్ళ ఇండ్లను పోయి నేను పరిశీలన చేసి చూస్తూ ఉంటాను తల్లి. ఒక గొప్ప వ్యాపారవేత్త ఇంట్లో నేను వెళ్ళి నేను కూర్చున్నానమ్మా. కూర్చున్న వన్ మినిట్లో సముద్రపు ఘోష అనిపించింది. అదేవిధంగా ఏనుగులు నడుస్తున్న శబ్దాన్ని ఆలకించడం జరిగింది అంతర్వాణితోనమ్మా. సముద్రపు ఘోష అంటే సముద్రంలో ఎవరుంటారమ్మా? మహాలక్ష్మి నివాసము. అంటే చూడమ్మా, అంత గొప్ప వాస్తు బలమున్న ఇండ్లలో సముద్రపు శబ్దము, సముద్రపు ఘోష, ఏనుగులు నడుస్తున్నట్టు, ఏనుగులు సంచరిస్తున్నట్టు ఉంటుందమ్మా. అలాంటి ఇండ్లలో అలాంటి ఇండ్లలో ఏంటంటే ఏ వ్యాపారం చేసినా కూడా రాణిస్తారన్న వాళ్ళు. ఎన్ని వ్యాపారాలు పెట్టనియండి, అన్నీ సక్సెస్ఫుల్గా వెళ్ళిపోతూ ఉంటాయి. చిన్న చిన్న వాస్తు దోషాలు కూడా లెక్క చేయదు. అందుకే ప్రధాన గృహము వాస్తుకు అనుకూలంగా ఉండాలంటే అక్కడ అష్టదిక్కులు సహకరించాలమ్మా. అలా కాకుండా చాలా మంది ఏం చేస్తుంటారంటే చిన్న చిన్న సూపర్ మార్కెట్స్ కావచ్చు, కిరాణం షాప్స్ కావచ్చు, ఫ్యాన్సీ జనరల్ స్టోర్స్ కావచ్చు, చిన్న చిన్న క్లినిక్స్ కావచ్చు, అలాగే కన్సల్టెన్సీ కూడా వ్యాపారాలు పెడుతుంటామమ్మా. కానీ దగ్గరికి వచ్చి వ్యాపారాలన్నీ వెనక్కి పోయినట్టే చాలా బాధపడుతూ ఉంటారు. మమ్మల్ని చాలా మంది పిలుస్తుంటారమ్మా. నేను చూస్తుంటాను, జన ఆకర్షణ లేక, వాస్తు బలము లేక వాళ్ళ టైం వృధా అవుతుంది. అంటే ఇప్పుడు ఒక ఆఫీస్ పెట్టుకున్నాం, కన్సల్టెన్సీ ఒక ఆఫీస్ పెట్టుకున్నాం, లేదా ఒక ఫ్యాన్సీ పెట్టుకున్నాం, సరైన బిజినెస్ లేకుంటే మన టైం వృధా అయినట్టే, మన డబ్బు వృధా అయినట్టే. ఇప్పుడు డబ్బునంటే ఇంకొక సంవత్సరానికైనా సంపాదించుకుంటాం, పోయిన సమయాన్ని అయితే మనం సంపాదించలేం కదమ్మా. ఈ ఇయర్ ఇప్పుడు ఫలానా సంవత్సరంలో ఇంత ఆర్థిక అభివృద్ధిని సాధించాలనుకొని ఒక వ్యాపారం చేస్తాం, అది సాధించలేకుంటే నష్టం జరిగినట్టే కదా. మరి ఆ నష్టం రావడానికి వాస్తు కూడా ఒక కారణం.
అందుకేనమ్మా ప్రతి ఫ్యాన్సీ జనరల్ స్టోర్స్ కావచ్చు, కన్సల్టెన్సీ కావచ్చు, ఇవన్నీ కూడా తప్పనిసరిగా vastu చూయించుకోవాలి. దానివలన ధనాకర్షణ, జనాకర్షణ ఇవన్నీ ఎలా ఉంది, దాని vastu బలం ఎలా ఉంది, యజమాని ఎక్కడ కూర్చుంటున్నారు, యజమాని చేసే వ్యాపారము ఈ స్థలానికి సరైనదా కాదా. ఇప్పుడు ఒక ఉత్తరం స్థలం ఉంటుందమ్మా, దానికి సరిపడని వ్యాపారం చేస్తారు, అక్కడ అంతా నష్టాలు, అప్పులు తీసుకొస్తారు తీసుకొస్తారు ఈ షాప్ మేము తీసుకున్నామండి రెంట్కి, లీజ్ తీసుకున్నాము, ఫైవ్ ఇయర్స్ అగ్రిమెంట్ చేసుకున్నాం, ఇక్కడ వచ్చిన తర్వాత ఉన్న ఎకరం స్థలం అమ్మేసాము, మిత్రుల దగ్గర చాలా లోన్స్ తీసుకున్నాం, అవి తీర్చుకోలేకపోయినాం, చాలా ఇబ్బందులో ఉందని ఆ స్థలాన్ని నిందిస్తుంటారమ్మా. ఆ స్థలానికి ఆ షాప్కి తగ్గట్టుగా వ్యాపారము నడుస్తుందా లేదా అంటే చేసే వ్యాపారం. కొన్ని స్థలాలు కొన్ని వ్యాపారాలు ఒప్పుకోమ్మా, కొన్ని స్థలాలు కొన్ని వ్యాపారాన్ని రాణిస్తుంటాయమ్మా. చిన్న పెట్టుబడితో గొప్ప వ్యాపారస్తుడు అవుతుంటారు. ఇదంతా ఒక vastu బలం అనమాట. ఆ vastu బలం, పరిసరాల ప్రభావం ఎలా ఉంది, అక్కడ వాతావరణం ప్రభావం ఎలా ఉంది, vastu ఎఫెక్ట్ ఎలా ఉంది, అంటే సిరి సంపదలు సంపాదించుకునే దుకాణమా కాదా, అనేక విషయాల్ని మనం పరిశీలించాలి. ఆయన నివాసం ఉండే ఇల్లు కూడా దానికి vastu ప్రకారం చాలా బాగుండాలి. ఇప్పుడు అలా కాకుండా చాలా మంది నాది తూర్పు ఉత్తరము గొప్ప స్థలం గొప్ప స్థలం అని చెప్పేసి ప్లాన్ తీసుకొని ఇల్లు కట్టుకుంటారమ్మా. ఉత్తర వాయంలో ఏం చేస్తారంటే రెండు రోడ్లు ఉన్నప్పుడు మనకు ఉత్తర వాయంలో మెట్లు వేస్తారు. కానీ ఉత్తర వాయంలో మెట్లు వేసినప్పుడు ఏం చేస్తారంటే, నేను చెప్తుంటాను ఎన్నోసార్లు, ప్రహరీ గోడకి మెట్లకు మధ్యన వన్ మీటర్ ఓపెన్ స్కై ఉండాలి అని చెప్తుంటాను. కానీ పెద్ద స్థలం, వెయ్యి గజాల స్థలము, ఆరు వందల గజాల స్థలం ఉన్నప్పుడు దాని తగ్గట్టుగా దాన్ని vastu మెయింటైన్ చేయాలి. అలా చేయకుండా ఉత్తర వాయంలో మెట్లు పడడం వలన ఆర్థిక ఇబ్బందులు వస్తుంటాయి. ఎందుకు అంటే ఒక్క కారణం చెప్తున్నానమ్మా, ఆర్థిక ఇబ్బందులు రావడానికి అనేక vastu కారణాలు ఉంటాయి. కానీ ఒక కారణం మనం చూద్దాం. ఉత్తరానికి దిక్పాలకుడు ఎవరు? కుబేరుడు. కుబేరుడు స్థానంలో వాయువు గాని ఒక సైడ్ ఆయనకి ఈశాన్యం ఉంటుంది, ఉత్తర ఈశాన్యం, ఒక సైడు ఉత్తర వాయువు ఉంటుంది. ఉత్తర వాయువులో దోషములు ఉన్నా, ఉత్తర ఈశాన్యములో దోషం ఉన్నా, ఉత్తరములో దోషం ఉంటే అసలు కుబేరుడు అనుగ్రహం ఇవ్వడు. ఇల్లు కట్టిన కాడ నుంచే కష్టాలు స్టార్ట్ అవుతాయి. అప్పుడే మనం అర్థం చేసుకొని ఎందుకు మనం అప్పులు అవుతున్నాం, ఈ అప్పులు మనం తీర్చోగలమా, ఒక నిర్మాణం చేసేటప్పుడు మన స్తోమత తగ్గట్టు ఇల్లుందా, మనం ఇంత డబ్బు పెట్టి మనం తీసుకొని కట్టుకుంటున్నాం, మనకి ఇది అనే అనేక విషయాలు చర్చించాలమ్మా. ఇప్పుడు మన రిక్వైర్మెంట్ మనం పరిశీలిస్తాం. మనం టూ బిహెచ్కే ఒక డబుల్ బెడ్రూమ్, త్రిబుల్ బెడ్రూమ్ కావాలి, కిచెన్ హాల్ కావాలని మనం అనుకుంటాం. అలాగే మన ఫైనాన్షియల్ గా ఈ స్థలానికి సూటబుల్ ఉందా, ఈ దోషాలు ఏమైనా మనకు పీడిస్తున్నాయా, అనేక విషయాలు వాస్తుని ఇప్పుడు చర్చించుకున్న తర్వాత చర్చించుకున్న తర్వాతనే గృహ నిర్మాణం చేసుకోవాలమ్మా. ఇప్పుడు ఉత్తరాయణంలో మెట్లు కప్పు వేయడం వల్ల ఏంటిది, అనవసరమైన లీగల్ ఛాలెంజెస్, అంటే పోలీసు, కోర్టు కేసులు ఇలాంటి అనవసరంగా ఏ తప్పు చేయకుండా నిందలు వస్తుంటాయి. ఆ అప్పులు వాళ్ళకి మనం టైంకి పేమెంట్ చేయలేక అక్కడి నుంచి పేరు ప్రతిష్టలు డ్యామేజ్ కావడము, లాస్ట్కి మన ఆస్తులు అమ్మాలంటే అమ్ముకోలేకపోతుంటాం, ఇల్లు అమ్ముకోవాలంటే అమ్ముకోలేకపోతుంటాం, అప్పులు మాత్రం రూపాయి తెచ్చుకున్నది నాలుగు రూపాయలు అవుతుంటుంది. ఇదంతా కారణం ఉత్తర వాయవ దోషమమ్మ. అదేవిధంగా ఆర్థిక ఇబ్బందులు, ఫైనాన్షియల్ ఇబ్బందులు రావడానికి కుబేరుడమ్మ. కుబేర శాపాలు ఎప్పుడూ ఉండకూడదమ్మా. కుబేర స్థానంలో నవగ్రహాల ప్రకారం గురువు స్థానం అమ్మ. ఎందుకంటే ఈశాన్యంలో ఈశ్వరుడు ఉంటాడు, అక్కడ బుధుడు ఉంటాడమ్మా. కానీ కుబేర స్థానంలో గురువు ఉంటాడమ్మా. వాస్తవానికి గురువు పట్ల దోషాలు కానీ, అదేవిధంగా కుబేర శాపాలు కానీ, మనం ఎవరికైనా ఆర్థికంగా ఒకరికి రూపాయి ఇవ్వకపోవడం కూడా కుబేర శాపమే ఆర్థికంగా. అంటే ఇక్కడ లోన్ ఇచ్చేవాళ్ళు రుణగ్రస్తుడే, లోన్ తెచ్చేవాళ్ళు కూడా రుణగ్రస్తుడి కిందకే వస్తుందమ్మా. అందుకేనమ్మా ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తున్నాయి అంటే మీరు బాధపడాల్సిన అవసరం లేదు. రుణ విమోచన అష్టదిగ్బంధన అనే కార్యం చేయించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సత్ఫలితాలు వస్తాయి. అందుకేనమ్మా మనము ఆర్థిక ఇబ్బందులు రావడానికి అనేక కారణాలు ఉంటాయి. ఒక కారణం చెప్పడం జరిగింది.
రైట్.